ఆహ్, టోటల్‌గా అండి ఈ సాంగ్‌కయిన ఖర్చు ఐదు లక్షలు అండి.
ఐదు లక్షలు.
ఐదు లక్షలు ఈ సాంగ్‌కయిన ఖర్చు మొత్తం. అది ఈరోజు ఐదు వందల మిలియన్లు ఎళ్ళింది.
ఐదు వందల మిలియన్లు వెళ్ళింది. ఇప్పటికి కరెంట్ నాకు తెలిసి అది దాటిపోద్ది.
యాహ్! యాహ్! ఆల్రెడీ ఇప్పుడు ఐదు పది ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేసే టైంకి ఏమో నా హోపు నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా ఇంకా మంచి గుడ్ గుడ్ నంబర్ చూస్తాం మేము.
హ్మ్.
ఈ ఇయర్ ఎండింగ్ కల్లా, నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా ఇంకా, ఇంకా మంచి రికార్డ్ నంబర్ వస్తది అనుకుంటున్నాను.
Good number. హ్మ్. ఓకే. సూపర్. సో, ఏంటి మరి నెక్స్ట్ మీ జర్నీ ఎలా? ఎందుకంటే యాక్టర్స్ ఎలివేట్ అవుతూ ఉంటారు.
యాహ్!
ప్రొడ్యూసర్స్ బయటికి రారు. ఇప్పుడు మేము ఇంటర్వ్యూ చేస్తేనే చాలా మందికి ఆహా! 'రాను ranu bombaiki ranu' పాట ఈయన వల్ల వచ్చిందా అని ఉంటది. <smacks lips> అంటే వాళ్ళ టాలెంట్ కూడా ఉండింది. కానీ ముందు డబ్బులు పెట్టే అతను లేకపోతే ఎవరు ముందుకు రారు కదండీ.
యాహ్!
ఆర్టిస్ట్‌లు కూడా కనిపించరు కదా!
యాహ్!
సో, ప్రొడ్యూసర్‌లు మీలాంటి ప్రొడ్యూసర్‌లు ప్రతి ఒక్కరికి తెలియాలి. మంచి పాట ఎక్కడున్నా వలి అన్న దగ్గరికెళ్తే అన్న డబ్బులు పెట్టి మమ్మల్ని ప్రొజెక్ట్ చేస్తారు. చాలా మంది ఏంటంటే టాలెంట్ ఉన్న ప్రొడ్యూసర్ లేక ఫోకుల్లో వెనక్కెళ్ళిపోతున్నారు.
అవునండి.
<smacks lips> Folk పాటలకి.
అవును.
అలాంటి వాళ్ళందరికీ మీరు చాలా వరకు హ్మ్, సపోర్ట్ చేయొచ్చు. యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా ఏం చెప్తారు?
యాహ్! డెఫినైట్‌లీ అండి. నేను ఒక మంచి సాంగ్ ఉంటే ఖచ్చితంగా దాన్ని పిక్ చేసుకోవడం గానీ, సాంగ్‌కి ఖర్చు పెట్టడం గానీ, నేనైతే దాన్ని అది ఎంతవరకు వరకు ఉంటుందో అంతవరకు డెఫినిట్‌గా చేస్తాను.
వెనకాడరు.
ఆల్రెడీ మా ఫోక్ ఇండస్ట్రీలో తెలుసండి.
హ్మ్.
నేను అంటే పలానా అతను బాగా చేస్తాడు. మంచి సాంగ్స్ ఖర్చు పెట్టయితే చేస్తాడని. ఆహ్, సో, welcome అండి. నా మంచి సాంగ్ ఎవరి దగ్గర ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఖచ్చితంగా చేస్తాను. ఆహ్, అంతే.